butchiapeta మండలం, మా butchiapeta సెంటర్, మా గ్రామం పీకోనపూడి అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నారు. వేదికను అలంకరించినటువంటి ఎంఈఓ గారికి, హెడ్ మాస్టర్ గారికి, మాస్టర్కి, మా ట్రైనింగ్ మాస్టర్కి, మా అంగన్వాడీ టీచర్లు అందరికీ కూడా నా నమస్కారాలండి. మా మేడమ్స్ కూడా నా నమస్కారాలు. ఈ రోజు మేము జ్ఞానజ్యోతి కార్యక్రమంలో, జ్ఞానజ్యోతి ఈ శిక్షణా తరగతుల్లో ఆరు రోజులు కూడా మేము చాలా నేర్చుకున్నామండి. ట్రైనింగ్స్ అనేవి మాకు రెండు సంవత్సరాల నుంచి ఏమీ లేవు. కానీ మేము ఎంత మెరుగు ఎత్తుకోవడానికి జ్ఞానజ్యోతి శిక్షణా కార్యక్రమం మాకు చాలా అవసరమైందండి. మాకు మెయిన్ ఏంటంటే పిల్లల్లో భాషాభివృద్ధి, మన అన్ని అభివృద్ధులు కూడా ఎలా అభివృద్ధి చెందించాలి, పిల్లలకి ఎటువంటి శిక్షణ ఇవ్వాలి, పిల్లలు ఎంత ఏ విధంగా చెప్తే వాళ్ళు మనకి కనెక్ట్ అవుతారు అనే విధంగా మా టీచర్స్ మాకు చెప్పారండి. మా ట్రైనర్స్ ట్రైనర్స్ ట్రైనింగ్ ఇచ్చారండి మాకు. తర్వాత మా స్కిల్ డెవలప్మెంట్ గురించి, భాషా అభివృద్ధి గురించి, మేధా అభివృద్ధి గురించి, సామాజిక సాంస్కృతిక అభివృద్ధి గురించి, పిల్లలు మీ ఎటువంటి అభివృద్ధి చెప్తే వీళ్ళు నేర్చుకుంటారు అన్న అభివృద్ధి విషయాలన్నీ కూడా చెప్పారండి. తర్వాత మాకు మెడిటేషన్ గురించి క్లాసు కూడా మూడు రోజులు కూడా వచ్చి చెప్పారండి. తర్వాత మాకు ట్రైనింగ్ మధ్య మధ్యన రీసెర్చ్ పర్సన్స్ వచ్చి మాకు చాలా విషయాలు కూడా చెప్పి మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేశారండి. తర్వాత ఇక్కడ మాకు మంచి ఫుడ్ పెట్టి మమ్మల్ని బాగా ట్రైనింగ్ లో ఎంతైతే మేము నేర్చుకోవాలన్న సబ్జెక్ట్ ఇవ్వడానికి, అన్ని రకాల శక్తులు ఇవ్వడానికి మా ఎంఈఓ గారు అయితే, మా హెడ్ మాస్టర్ గారు అయితే మంచి ఫుడ్ పెట్టారండి. అన్ని సదుపాయాలు కూడా చాలా బాగుంది. టీ బ్రేక్ లో టీ, స్నాక్స్ అన్ని కూడా చాలా బాగా చేశారు. ప్రతి ఇంత ట్రైనింగ్ లో ఇన్ని నేర్చుకొని మేము ఇంకా ఆ ట్రైనింగ్ ఎంత అభివృద్ధి చెందాలో, అంగన్వాడీ టీచర్ గా మేము ఎంత పేరు తెచ్చుకోవాలో, తర్వాత ఈ రోజు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తో కలిసి ఎలా పనిచేయాలో మాకు క్వాలిటీ బాగా ఎక్కువగా పెరిగి మాస్టర్లు అందరితో కూడా మాకు మంచి రిలేషన్ పెరిగి ఇంకా మేము అభివృద్ధి అంగన్వాడీ సెంటర్లు తయారు చేస్తామండి. ఈ జ్ఞానజ్యోతి శిక్షణ కార్య తరగతుల్లో మేము నేర్చుకునేదంతా మా సెంటర్స్ లో ఇంప్లిమెంటేషన్ చేసి మేము బాగా అభివృద్ధి అవుతామని ఈ సభాముఖంగా మా ట్రైనింగ్ మాస్టర్స్ కానీ, మా ఎంఈఓ గారికి కానీ, మా butchiapeta మండలానికి మంచి పేరు తీసుకొస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానండి.
Thank you.
ఈ అవకాశం ఇచ్చిన మా అందరికీ కూడా, మా ఎంఈఓ గారికి, హెడ్ మాస్టర్, టీచర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు.